Hello my to family, welcome back to my channel Pranavi at the rate Maha. మీరు కనుక వీడియోని అయితే ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పక మర్చిపోదండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో వచ్చేసి ఏంటి అని అంటే మొహరం ఫెస్టివల్ అనమాట. నేను ఇప్పటి వరకు అయితే మొహరం ఫెస్టివల్ అంటే ఓన్లీ ముస్లిమ్స్దేమో అని అనుకున్నాను. ఇన్ని ఇయర్స్ నుంచి హైదరాబాద్లో ఉన్నా కూడా నేను ఎప్పుడు మొహరం అంటే ఇలా చేస్తారు అనేది అయితే చూసిందే లేదు. బట్ ఇక్కడ విలేజ్కి వచ్చాక గుంతక చిన్న పల్లెటూరు ఇదైతే చాలా బాగా జరిగింది. మా పెద్ద మామ వాళ్ళ ఊరు అనమాట. అక్కడికైతే వెళ్ళాం మేము. చాలా అంటే చాలా బాగా జరిగింది. అసలు ముస్లిమ్స్ పండగే కాదు, మొత్తం హిందూస్ అందరూ, అసలు మీరే ముస్లిమ్స్ వాళ్ళే చేయాలి అట్లా ఏమీ లేకుండా మొత్తం హిందూస్ అయితే ఎంత బాగా చేశారు అందరు. నేనేం క్యాస్ట్ ఏం మెన్షన్ చేస్తలేదు, ఫెస్టివల్ అంత బాగా చేసుకున్నారు, వాళ్ళది వీళ్ళది కాదనకుండా అని చెప్తున్నాను. చాలామంది సావసేన ఆడుకుంటూ, చాలామంది చక్కెర చదివించే వాళ్ళు చక్కెర చదివించుకుంటూ, అలాగే తులాభారం అంటే పిల్లలకు మొక్కింటారు కదా, ఎంత బరువు ఉంటే అంత చక్కెర చదివించడం, అలాగే Pirla స్వామిని ఎత్తుకున్నాక వాళ్ళకి స్వామి వచ్చినప్పుడు అడిగిన వాళ్ళందరికీ చెప్పడము, ఎంత బాగా అంటే అంత బాగా ఎంజాయ్ చేశారు. అండ్ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. మీరు కూడా ఎప్పుడైనా ఎక్కడైనా చూసారు అనుకో కమెంట్ చేయండి, అస్సలు మర్చిపోద్దండి ఏ ఊరు నుంచి చూసారో. అండ్ ఎక్కువ ఎంజాయ్ చేసేదంటే బాయ్స్ అనే చెప్పాలి. ఏజ్తో సంబంధం లేకుండా సాఫ్సేన ఆడుకుంటూ నైట్ అంతా ఆడి ఆడి మళ్ళీ నెక్స్ట్ డే టూ డేస్ అనమాట ఈ ఫెస్టివల్ అంతా బాగా జరిపారు. అండ్ మళ్ళీ నైట్కి వేషాలు వేసుకొని మంచిగా ఎంటర్టైన్ చేస్తూ చాలా బాగా అయితే చేశారు. ఇంకా కొంతమంది అయితే ఏజ్తో సంబంధం లేకుండా సావసేన అంత బాగా ఆడారు. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాం. ఇంకా లేడీస్ది మామూలే కదా, ఎప్పుడు రెడీ అయ్యి మళ్ళీ వెళ్ళేది, కానీ ఎంజాయ్ మాత్రం బాయ్సే చేశారు. అండ్ గుంతలో వేసుకొని లాస్ట్కి అంతా గుంత పూడ్చిన తర్వాత ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంటి నుంచి కొబ్బరికాయలు నిమ్మకాయలు తెచ్చి దాని మీద పెట్టుకొని స్వామి వచ్చి పూజ చేయగానే మళ్ళీ అన్నీ వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళి కూడా కట్టుకుంటారు. అంత బాగా చేశారు. ఏటికి తీసుకెళ్ళేటప్పుడు మాత్రం ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. ఇక్కడ గర్ల్స్ కన్నా ఎక్కువనే బాగా ఎంజాయ్ చేసిర్రు. నాకు అదే అయితే చాలా బాగా నచ్చింది. అండ్ మీరు ఎప్పుడైనా చూసారా లేదా కమెంట్ చేసేయండి. మేబీ హైదరాబాద్లో చేసి ఉండొచ్చు, మేబీ ఓల్డ్ సిటీ అక్కడ, బట్ నేను మా నియర్ బై అయితే ఎక్కడ చూడలేదు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you all.
ఓ ఓ జమ్మియా వల్లం పెళ్లి జమ్మియా, నాతోటి మాట్లాడు.